ప్రభువుకు స్తోత్రములు. ప్రభువునందు ప్రియమైన వార్లారా, దేవుని నడిపింపు మేరకు ఈ సమయంలో ఉరుకులు పరుగులు కలిగిన మానవుని జీవితం గురించి మీతో మాట్లాడాలని ఆశపడుతూ ఉన్నాను. మొదటగా మానవుడు ఎందుకు సృష్టించబడ్డాడు అనే విషయాన్ని కనుక మనం ఆలోచిస్తే బైబిల్ గ్రంథం ఏమని సమాధానమిస్తుంది అంటే, సృష్టికర్త అయిన దేవుణ్ణి, నిజదేవుణ్ణి, రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభు వారిని ఆరాధించడానికి మానవుడు సృష్టింపబడ్డాడని బైబిల్ చాలా స్పష్టంగా తెలియజేస్తూ ఉంది. అయితే నేడు మానవుని జీవితాన్ని గనక మనం పరిశీలిస్తే మానవుని జీవితం ఒక రన్నింగ్ రేస్ లాగా మారిపోయింది. మానవుడు ఉదయం లేచినది మొదలుకొని రాత్రి పడుకునే వరకు పరిగెత్తుతూనే ఉన్నాడు. జీవన పోరాటంలో పరిగెత్తుతూనే ఉన్నాడు. సొంత భార్యకు సమయాన్ని ఇవ్వలేని స్థితిలోకి వచ్చేశాడు. సొంత పిల్లలతో కొద్ది సమయాన్ని గడపలేనటువంటి స్థితిలోనికి వచ్చేశాడు. కన్న తల్లితో మాట్లాడే సమయం లేదు. తన్ను సృష్టించిన సృష్టికర్తను, తన్ను ప్రతిదినం కాపాడుతున్న దేవుణ్ణి, తన కొరకు ప్రాణం పెట్టిన రక్షకుని కూడా ఒక ఐదు నిమిషాల సమయం కూడా ఇవ్వలేనటువంటి స్థితిలోకి మానవుడు దిగజారిపోయాడు. ఇది ఎంతో బాధాకరమైన విషయం. అయితే మానవుని జీవితం ఇలా ఎందుకు ఒక రన్నింగ్ రేస్ లాగా మారిపోయిందని కనుక మనం ఆలోచిస్తే దీనిని గురించి భక్తుడు దైవజనుడు జాక్ పూనెన్ గారు ఈ విధంగా వివరించారు. ఒకసారి సాతానుడు దయ్యములందరితో ప్రపంచ సభను నిర్వహించాడు. ఆ సభలో వాడు ఈ విధంగా ప్రసంగిస్తూ ఉన్నాడు. సంఘ కూటాలకు వెళ్లకుండా క్రైస్తవులను మనం ఆపలేము. వారు బైబిళ్ళను చదవకుండా వారిని ఆపలేము. కానీ మనం ఇంకొకటి చేయగలము. ప్రభువైన క్రీస్తుతో వారు ఎల్లప్పుడూ సన్నిహిత సహవాసము కలిగి ఉండకుండా ఆపగలము. ఒకవేళ వారు ఎల్లప్పుడూ ప్రభువైన యేసుతో సన్నిహిత సహవాసము కలిగి ఉంటే వారి మీద మనకు ఎటువంటి పట్టు దొరకదు. వారి ఆత్మీయతను మనము నాశనం చేయలేము. కాబట్టి వారిని సంఘకూటాలకు వెళ్ళనిద్దాము. వారి మూల సిద్ధాంతములను కలిగి ఉండనిద్దాము. వారు ఆ విధంగానే జీవించనిద్దాము. కానీ వారు ప్రభువైన యేసుతో సన్నిహిత సహవాసము చేయకుండా వారి సమయాన్ని దొంగిలిద్దాము. దయ్యములైన మీరు దీనిని చేయాలని కోరుచున్నాను. వారు రక్షకునితో వారు పట్టబడకుండానట్లు వారిని ఆయన వైపు తిరగకుండా వారి దృష్టిని మార్చుదాము. అయితే ప్రభువుతో సన్నిహిత సహవాసము కలిగి ఉండకుండా వారిని మనం ఎలా ఆపగలము? ఈ పనిని మనము ఏ విధముగా చేయగలమని మిగిలిన దయ్యాలు ఆ ప్రధానమైన దయ్యాన్ని ప్రశ్నించాయి. అందుకు వాడు, అనవసర విషయాలలో వారు ఎల్లప్పుడూ గడుపునట్లు చేద్దాము. వారి మనస్సులో నింపబడినట్లు అనేక తంత్రముల కుయుక్తులను కనిపెట్టండి. వారు డబ్బును ఎంతో ఎక్కువగా ఖర్చు పెట్టేటట్లు వారిని ప్రేరేపించి మరియు ఎక్కువ అప్పులు చేసేటట్లు చేయండి. భార్యలు కూడా ఉద్యోగములు చేయనట్లు వారిని ప్రేరేపించి మరియు భర్తలు కూడా వారములో ఆరు లేక ఏడు రోజులు రోజుకు పది నుండి పన్నెండు గంటలు పనిచేసేటట్లు వారిని ఒప్పించండి. ఆ విధంగా వారు సౌఖ్యముగా జీవించినట్లు ఒప్పించండి. వారి పిల్లలతో వారు సహవాసం చేయకుండానట్లు చేయండి. అప్పుడు వారి కుటుంబాలలో పని ఒత్తిడి పెరుగుతుంది. ప్రభువైన యేసు వారితో చెప్పాలనుకున్న విషయాన్ని వారు వినకుండానట్లు వారి మనస్సులను వేరే వాటితో నింపండి. కారులో వెళ్ళుచున్నప్పుడు కానీ, ఇంటిలో ఉన్నప్పుడు కానీ సంగీతము, వేరే పాటలు వింటూ మరియు టీవీ చూసినట్లు వారిని ప్రేరేపించండి. లోకంలోని ప్రతి షాపులోనూ లేక హోటలులోనూ ఎల్లప్పుడూ సంగీతము వినిపించేటట్లు చూడండి. వారు ఎక్కువగా వార్తాపత్రికలు మరియు మాసపత్రికలు చదివేటట్లు చేయండి. రోజులో ఇరవై నాలుగు గంటలు వార్తలు వినాలనే కోరికను వారి వారి మనసులో పెట్టండి. ప్రతి విధమైన వార్తలు, ఉచితంగా ఇచ్చే వస్తువులు, సేవలు మొదలైనవి వారికి వచ్చినట్లు చేయండి. వారి విశ్రాంతి దినాలలో కూడా వారు చాలా తీరిక లేకుండా చేసి తరువాత ఆరాధనకు సిద్ధపడలేనంతగా వారు అలసిపోయేటట్లు చేయండి. వారు ఎక్కువసేపు సెల్ ఫోన్లో సమయం గడుపులాగున చేయండి. వారిని ఆకర్షించే విధంగా, వారు చెడిపోయే విధంగా అనేకమైన అసభ్యకరమైన మాటలను, వీడియోలను, చిత్రాలను ఆ యొక్క సెల్ ఫోన్లో ఉండేటట్లు మీరు చూడండి. సినిమాలకు వెళ్ళునట్లు చేయండి. వారు సంఘముగా కలిసినప్పుడు కూడా కొండెములు చెప్పుట, వారు వెళ్ళేటప్పుడు నేరారోపణ గల మనస్సాక్షితోనూ మరియు నెమ్మది లేని ఉద్రేకములతోనూ వెళ్ళేటట్లు చేయాలి. క్రీస్తును గురించి సాక్ష్యము చెప్పుటకు వారిని అనుమతించండి. కానీ వారి జీవితాలను క్రీస్తుకు వేరుగా ఉన్న చెడ్డ విషయాలతో నింపి వారు క్రీస్తులో నుండి శక్తిని, జీవాన్ని అడిగి పొందుకొనుటకు సమయం లేకుండా చేయండి. వారు మోకరించి ప్రార్థించుటకు, బైబిల్ చదువుటకు సమయం లేకుండా చేయండి. త్వరలో వారు చేయవలెనని కోరిన మంచి పనిని దేవుని శక్తితో కాక తమ స్వంత శక్తితో చేసి వారి ఆరోగ్యమును మరియు వారి కుటుంబములో ఐక్యతను పోగొట్టుకునేటట్లు చేయండి. ఈ విధముగా ఆ పనిని ఆసక్తితో చేయుటకు దురాత్మలు వెళ్ళి క్రైస్తవులను తీరిక లేకుండా ఇక్కడకు లేక అక్కడకు పరిగెత్తేటట్లు చేస్తున్నాయి.
తద్వారానే మానవుని జీవితము ఉరుకుల పరుగుల జీవితంగా మారిపోయింది. కుటుంబానికి సమయం ఇవ్వలేకపోతున్నాడు, కన్న తల్లిదండ్రులకు సమయం ఇవ్వలేకపోతున్నాడు. మరీ ప్రాముఖ్యంగా సృష్టికర్త అయిన దేవునికి ప్రాణం పెట్టి విమోచించిన రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభువుకు ఒక ఐదు నిమిషాల సమయాన్ని కూడా ఇవ్వలేనంతగా మనిషి జీవితాన్ని సాతానుడు ఉరుకుల పరుగుల జీవితంగా మార్చివేశాడు. అయితే ఈ వాక్యం వింటున్న ఓ ప్రియ విశ్వాసి, ఇప్పుడు నీవు చెప్పు, సాతానుడు పన్నిన ఈ కుట్రలో విజయం ఎవరిది? ఆలోచించుకుందాం, పరీక్షించుకుందాం, సరిచేసుకుందాం. కుటుంబానికి ఇవ్వవలసిన సమయం కుటుంబానికి ఇద్దాం, దేవునికి ఇవ్వవలసిన సమయం దేవునికి ఇద్దాం. ప్రార్థించుకుందాం. మా రక్షకుడవైన యేసుక్రీస్తు ప్రభువా, సర్వ సృష్టికి ఆది సంభూతుడా, నీ ప్రాణం ఇచ్చి మమ్మల్ని రక్షించినటువంటి మా రక్షకుడా యేసు ప్రభువా, ఈ సమయంలో మేము నీ మాటలను విన్నాం. సాతానుడు మమ్మల్ని ఎలాగో నీ సన్నిధి నుండి దూరం చేస్తున్నాడో, మమ్మల్ని ఎలాగో వాడి జీవన పోరాటాల్లో చిక్కించుకొని మా ఆత్మీయతలో మేము వెనుకబడే విధంగా చేస్తున్నాడో, ఎలాగో మా ఆత్మీయ జీవితాలను నాశనం చేస్తున్నాడో మేము విన్నాం. ప్రభువా, మీరు మాకు సహాయం చేయండి. ఈ జీవన పోరాటాల్లో మేము చిక్కుకొనకుండా నిన్ను ఆరాధించే ఆరాధికులంగా నీకు ఇచ్చే సమయం నీకు ఇచ్చుటకు మాకు సహాయం చేయమని, మా విశ్వాసాన్ని బలపరచమని, మా ఎడల సాతానుని యొక్క పన్నాగాలను, కుట్రలను, కుతంత్రాలను మీరు లయపరచమని యేసుక్రీస్తు ప్రభువు నామమున ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్.